ఆధ్యాత్మిక సేవ కార్యక్రమాల్లో మహిళలే ముందుంటున్నారని గాజువాక సిఐ పార్థసారథి అన్నారు జీవీఎంసీ డెబ్బై రెండవ వార్డు పాతకర్ణ బాణిపాలెం రామాలయం వద్ద శరనవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మహిళా కమిటీ ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు జనసేన నేత కారణం కనకరావు ఆర్థిక సహకారంతో ఏర్పాటు చేసిన అన్న ప్రసాదాన్ని సిఐ పార్థసారథి భక్తులకు వడ్డించారు ప్రతి ఒక్కరూ భగవంతుని సేవలో తరించినప్పుడే అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చు అన్నారు మహిళలు ఓ కమిటీగా ఏర్పడి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని అన్నారు కార్యక్రమంలో బీజేపీ నేత కర్ణం రెడ్డి నరసింగారావు సిరసపల్లి అప్పారావు కర్నం వరలక్ష్మి కర్నం రెడ్డి జ్యోతి రూపా ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు ఏర్పాటు చేసినటువంటి దేవి నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈరోజు అమ్మవారికి పూజలు నిర్వహించి సుమారు రెండు వేల మంది భక్తులకి అన్న ప్రసాదం కూడా పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా గాజా సిఐ ఈ గారు జనసేన నాయకుల సోదరుల కరుణ కనకరావు గారు గ్రామ పెద్దలు శశపిల్ గారు అందరూ కూడా రావడం జరిగింది మరి మొదటిసారిగా మా గ్రామంలో ఉన్న మహిళలందరూ కూడా మాలధారణ చేసి భవానీ మాల వేసి దేవి నవరాత్రులు మన ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభమయ్యి నాలుగో తేదీ వరకు కూడా ఇక్కడ మండపంలో విశేషంగా పూజలు జరుగుతాయి అందరూ బస్సు బుక్ చేసుకొని విజయవాడ బస్సులో వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని తనకు అమ్మవారి దర్శనం చేసుకొని తర్వాత మాడవేత్త కూడా చేయడం జరుగుతుంది మరి లోక కళ్యాణార్థం యొక్క పూజా కార్యక్రమం చేసినటువంటి మా గ్రామ మహిళలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ నవరాత్రి ఎప్పటి నుంచో చేద్దాం గ్రామంలో మొట్టమొదటిసారిగా మహిళలు ముందుకొచ్చారు వచ్చి అలాగే కమిటీ కూడా మైళ్ళ తోడుగా ఈరోజు ఎంత భారీగా అనుసంధానం జరుగుతుందంటే మనకున్న ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు ఎందుకంటే ఈ అనుసంధానం ఎంత ఖర్చు అనేది తెలుసు అదేవిధంగా సహకరించిన పెద్దలకు కానీ నా ఫ్రెండ్స్ కానీ అందరికీ యూత్ అందరికీ కూడా ఫ్రెండ్స్కి నాతో బీనిస్ వాళ్ళందరూ కూడా పేరు పేరు నా ధన్యవాదాలు ఎందుకంటే ఈ నవరాత్రులు ఎప్పటి నుంచో చేద్దామని గతంలో ఎన్నో సంవత్సరాలు చేసినా మొట్టమొదటిసారిగా పాతకరంలో ఉన్న గ్రామంలో చేయడం జరుగుతుంది ఎన్ని సంవత్సరాల నుంచి ఆడవాళ్ళు అందరూ మహిళలు గ్రామ పెద్దలు కూడా చేద్దామని ఇంట్రెస్ట్ చూపిస్తే వాళ్ళకి మద్దతుగా మేము ఉంటూ ఈ ఉత్సవాలు చేయడం జరిగింది కాబట్టి అలాగే ఇవాళ ముఖ్య అతిథిగా ఎంత బిజీ టైం ఉన్నా సరే మరి గాజువా గారు పాఠశాల ఇచ్చేసినందుకు మా గ్రామం కానీ పెద్దల నుంచి మహిళల నుంచి కూడా సార్కి ప్రజ్ఞ తెలియజేస్తూ మరి మాకు అందరూ కూడా చాలా ఆనందంగా ఉంది లో కనకారావు గారు ఇంకా అందరు పెద్దలు కూడా ఈ దసరా ఉత్సవాల సందర్భంగా కనకరావుగా మా అమ్మవారిని వచ్చేసి విగ్రహం పెట్టేసి ఈ గ్రామ ప్రజలకు అందరికీ గ్రామ పెద్దలకు అందరికి కూడా నెక్స్ట్ వచ్చే సంవత్సరం అంతా కూడా బాగుందని వ్యాపారా